రాజన్న జిల్లా నేరెళ్ల బాధితులకు న్యాయం జరగాలని బీజేపీ మొదటి నుంచి పోరాడుతోందని పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. పోలీసులు ప్రవర్తించిన తీరుపై ప్రభుత్వం స్పందించడం లేదని విమర్శించారు.
ఇసుక లారీల మీద ఉన్న ప్రేమ పేదలపై లేకపోవడం విస్మయానికి గురిచేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్జీ అన్నారు. కరీంనగర్ జిల్లా జైల్లో ఉన్న నేరెళ్ల బాధితులతో మాట్లాడిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ థర్డ్ డిగ్రీ ప్రయోగించే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. తాము నేరెళ్ల గ్రామస్తుల కోసం ఎంతటికైనా పోరాటం చేస్తామని, సీఎం భేషజాలకు పోకుండా బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డాక్టర్ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఎస్సీ కమిషన్ నివేదిక రాగానే ఈ ఘటనపై కేంద్రానికి కూడా ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు.
గ్రామాల్లో ఉండేటి పేద బలహీన వర్గాలు దళితులకు ఇంత తీవ్రమైనటువంటి పోలీసులు అతిగా ప్రవర్తిస్తే ముఖ్యమంత్రి స్పందించారు, ప్రభుత్వం స్పందించారు, మంత్రి గారు స్పందించారంటే పేదల పట్ల వీరికున్న చిత్తశుద్ధి ఇది తేటతెల్లమవుతుంది. ఆ రోజు జరిగిన సంఘటనలో ఎవరైనా కారకులు లారీలు దగ్ధం చేసిన వాళ్ళు ఉంటే, అసలు దోషులు ఎవరైనా ఉంటే చట్ట ప్రకారంగా కేసులు పెట్టండి, శిక్షించండి. అంతేగాని ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? ఈ పోలీసులకు ఎస్పీతో సహా మొదలుకుంటే దుర్భాషలాడుతూ దాదాపు 4 రోజులు మరి అక్రమంగా బంధించి నిర్బంధించి ఈ రకమైనటువంటి థర్డ్ గ్రేడు మెథడ్స్ వాడేటువంటి పరిస్థితి తెలంగాణలో కొనసాగుతుందంటే సభ్య సమాజం ఈరోజు సిగ్గుతో తల వంచుకుంటున్నది. భారతీయ జనతా పార్టీ ఈ అమాయకుల ఎవరైతే ఉన్నారో ఇందులో వారికి న్యాయం జరిగే వరకు తుది వరకు మేము పోరాటం చేస్తాం. రాజకీయ పోరాటం చేస్తాం, న్యాయపరమైన పోరాటం చేస్తాం, వారికి న్యాయపరంగా కూడా చేయూతనిస్తాం. ఇటువంటి సంఘటనలు తెలంగాణలో మళ్ళీ పునరావృతం కాకుండా చూసే బాధ్యత మేము ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ప్రజాస్వామ్యయుతంగానే ప్రభుత్వాన్ని నిలదీస్తాం మేము.